నమస్తే, Kapil chits Jayoho Success Mantra కార్యక్రమానికి స్వాగతం. నేను షీలా. ఈరోజు మన టాపిక్ self motivation. Motivation అనేది స్టూడెంట్స్కి చాలా అవసరం. అది ఎలా వస్తుంది? మంచి మంచి బుక్స్ చదివినప్పుడు, మెసేజ్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ చూసినప్పుడు, అలాగే టీచర్స్, పేరెంట్స్ మంచి మంచి విషయాలు చెప్పినప్పుడు అవి విని మనం మోటివేట్ అవుతాం. కానీ అది ఎంతో కాలం ఉండదు, వెంటనే డీమోటివేట్ అయిపోతాం. దీనికి గల కారణాలు ఏంటి? ఈ విషయాలు వివరించడానికి మనతో పాటు ప్రముఖ సైకోథెరపిస్ట్ రామ్ జలదుర్గం గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
అలాగే ఈ డిస్కషన్లో పార్టిసిపేట్ చేయడానికి కొంతమంది సిఎంఎస్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. Hello friends, hi sir. ముందుగా self motivation అంటే ఏంటి?
motivation అంటే మనం మామూలుగా ప్రేరణ అంటుంటాం. ఒక మనిషి ఏ పని చేసినా దాని వెనకల ఆ పనికి ఎందుకు అనే ప్రశ్నకు సమాధానం ఏదైతే దొరుకుతుందో అదే motivation.
ఓకే.
అంటే ఒక మనిషి ఏ పని చేసినా ప్రేరణ లేకుండా చేయడు. దానికి ఒక ప్రయోజనం ఉంటుంది, దానికి ఒక పర్పస్ ఉంటుంది, దానికి ఒక అర్థం ఉంటుంది. అంటే బిహేవియరల్ సైన్స్ ప్రకారం ఒక మనిషి ఏదైనా ఒక పని చేశాడంటే రెండే కారణాలు. ఒకటి, to avoid pain or to gain pleasure.
Okay.
బాధ నుంచి తప్పించుకోవటానికి కానీ సంతోషాన్ని పొందడానికి కానీ, ఈ రెండు కారణాలతోనే ఏ పనైనా చేస్తారు. ఉదాహరణకి ఇప్పుడు మన స్టూడెంట్స్ వచ్చారు ఇవాళ. ఎందుకు అంత దూరం నుంచి వచ్చారు స్టూడియోకి అంటే దానికి ఒక ప్రేరణ ఉంది, motivation. What is that motivation? వాళ్ళకి టీవీలో కనిపించి మేము కూడా మాకున్న ప్రశ్నలను అడిగి మేము కొన్ని సమాధానాలు తెలుసుకుని మిమ్మల్ని మేము మోటివేట్ చేసుకోవాలి అన్న ప్లెజర్, రైట్? వచ్చిన తర్వాత ఇక్కడ కూర్చొని అందరూ తల దూక్కుని నీట్గా డ్రెస్ వేసుకుని ఇలా కూర్చున్నారు, just to avoid a pain of looking ugly.
Yeah.
So మనం ఏం చేసినా సరే ఈ రెండే కారణాలు ఉంటాయి, to avoid a pain or to gain a pleasure. So ఇది motivation. సెల్ఫ్ మోటివేషన్ అంటే ఎవరికైతే అంతర్గత ప్రేరణ ఉంటుందో వాళ్ళని సెల్ఫ్ మోటివేటెడ్ పీపుల్ అంటారు. So that is what is self motivation. అంటే ప్రేరణ, ఒక పని చేయాలని చెయ్యటానికి గల కారణం ఇతరులు కాకుండా, బయటి పరిస్థితులు కాకుండా తనే కారణమైనప్పుడు ఆ motivation చాలా కాలం ఉంటుంది. అందుకే సెల్ఫ్ మోటివేషనే చాలామంది కావాలని అనుకుంటారు. motivation రెండు రకాలు ఉంటాయి, Extrinsic motivation, intrinsic motivation.
Okay.
దీన్ని అంతర్గత బాహ్య అంటారు. అంటే మనకు లోపల కలిగే ప్రేరణ, బయట నుంచి కలిగే ప్రేరణ. లోపల కలిగే ప్రేరణ శాశ్వతంగా ఉంటుంది, బయటి నుంచి వచ్చేది అశాశ్వతం. అందుకే మీరు ఇందాక నా స్టూడెంట్స్ చాలామంది పుస్తకాలు చదివినప్పుడు, మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు చూసినప్పుడు చాలా బాగా మోటివేట్ అవుతారు. Because అది బాహ్య ప్రేరణ, బయట నుంచి వచ్చింది. సో ఆ ప్రేరణ చాలా విపరీతంగా ఉంటుంది. వాళ్ళు ఒక్కోసారి మంచి సినిమా చూసినప్పుడు వాళ్ళు వాళ్ళే హీరోలాగా ఫీల్ అవుతారు. ఇలాంటి ప్రోగ్రామ్ చూసినప్పుడు మనం కూడా ఏదైనా నేర్చుకుని పొద్దునుంచి రేపు పొద్దున ఏదైనా చేయాలి అనే కోరిక కలుగుతుంది. కానీ ఆ కోరిక 2 రోజులు ఉంటుంది, మూడో రోజు తగ్గిపోతుంది. ఎందుకంటే అది బయట నుంచి వచ్చింది కాబట్టి. సో ఎప్పుడైతే అంతర్గత ప్రేరణ, ఇంట్రిన్సిక్ motivation, self motivation ఎప్పుడైతే ఉంటుందో ఏ పని చేసినా అతను ఎటువంటి బాహ్య ప్రేరణకు లొంగకుండా, అంటే డీవియేషన్స్ కానీ డిస్ట్రాక్షన్స్ కానీ లొంగకుండా తను అనుకున్నది తను సాధిస్తాడు.
స్టూడెంట్స్కి self motivation అనేది అసలు అవసరం అంటారా? అవసరమైతే ఎంతవరకు అవసరం?
చాలా అవసరం అండి. ఇప్పుడు మనం పర్సనాలిటీ డెవలప్మెంట్ అని, పర్సనల్ డెవలప్మెంట్ అని మాట్లాడుతున్నాం. ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్ విషయానికి వస్తే అతి ముఖ్యమైన లక్షణం ఒక పర్సనాలిటీకి, ఎవరికైనా ఒక వ్యక్తిత్వానికి అతి ముఖ్యమైన లక్షణం motivation. ఎందుకు ఈ motivation అంటే ప్రేరణ లేని వ్యక్తికి అసలు జీవం లేని మనిషితో సమానం. ఉదాహరణ, పాఠం వింటున్న ఒక స్టూడెంట్ పాఠం వింటుండగా ఒక ఆలోచన వచ్చి ఒక ప్రశ్న ఉదయించి ఒక ప్రశ్న అడుగుదామని అనిపించకపోతే క్లాస్లో ఎలా ఉన్నాడో మొదట్లో క్లాస్ అయ్యేంత వరకు అలాగే ఉన్నాడంటే ఏ ప్రేరణ లేని వాడికి వ్యక్తిత్వం డెవలప్ అవ్వదు.
అంటే అర్థమై కూడా అడగకపోవచ్చు కదా సార్?
అదే
బాగా అర్థమైతే కూడా అడగరు కదా క్వశ్చన్స్.
అర్థమైతే కూడా అడగరు. సో తెలుసుకోవాలన్న కోరిక లేకుంటే కూడా అడగరు. ఈ రెండో కారణమైనప్పుడు ఏమంటే వాళ్ళకి motivation లేదని.
ఓకే.
సో మనం ప్రతిసారి సైలెంట్గా ఉన్న ప్రతిసారి అన్నీ అర్థమైందని అనుకోవడానికి లేదు. సో ఈ ప్రేరణ లేని స్టూడెంట్స్, ఈ motivation లేని స్టూడెంట్ను తమ వ్యక్తిత్వాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుకోవడంలో ఫెయిల్ అవుతారు. ప్రేరణ లేని స్టూడెంట్స్ ఎప్పుడు డల్ స్టూడెంట్గా, బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్గా నిలబడతారు. ప్రేరణ లేని స్టూడెంట్స్ ఎప్పుడు తమ ఫెయిల్యూర్ని ఎలా ఎదుర్కోవాలో తెలియని కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. అయితే motivation ఉన్నవాళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని ముందడుగు వేస్తారు. ఏదైనా ఒక ప్రశ్న అడగాలనుకుంటారు, అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తారు, కొత్త విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు, క్రియేటివ్ థింకింగ్కి చాలా వాళ్ళు మొగ్గు చూపుతారు. ఇలాంటివి motivation ఉన్న క్యారెక్టరిస్టిక్ ఒక పర్సనాలిటీకి చాలా ఉపయోగం. ముఖ్యంగా స్టూడెంట్స్కి motivation ఉంటే కొత్త విషయాలు తెలుసుకోవడం చాలా ఫాస్ట్గా జరుగుతుంది.